తెలంగాణ అభివృద్ధికి తోడ్పడాలని, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని కోరారు ఎన్ఆర్ఐలను కోరారు సీఎం రేవంత్. సింగపూర్లో తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పలువురు మంత్రులతో కలిసి హాజరయ్యారు. ఇక తెలంగాణ ప్రవాస భారతీయులతో కలిసి ముచ్చరించారు. విదేశాలకు రావాలంటే ఎంతో కృషి చేయాలని, ఎంతో కష్టపడితేనే ఈ స్థాయికి చేరుకుంటారని చెప్పుకొచ్చారు సీఎం. తెలంగాణ అభివృద్ధికి తోడ్పడాలని, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని కోరారు సీఎం రేవంత్ ఎన్ఆర్ఐలను. అలాగే సింగపూర్లో తెలంగాణ కల్చర్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పలువురు మంత్రులతో కలిసి హాజరయ్యారు. తెలంగాణ ప్రవాస భారతీయులతో కలిసి ముచ్చరించారు. ఇక విదేశాలకు రావాలంటే ఎంతో కృషి చేయాలని, ఎంతో కష్టపడితేనే ఈ స్థాయికి చేరుకుంటారని చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.